ఏంది బిడ్డ ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదు నాన్న, అమ్మ గుర్తుకొచ్చింది. ఇది అమ్మ చీర. అమ్మ బతుకున్నప్పుడు నాతో ఊకనేదే, బిడ్డ నా చేతుల మీద నేను నిన్ను పెళ్లి కూతురు చేసి పందిట్లో కూర్చుండబెట్టాలి. ఇది నాకు బాగా ఇష్టమైన చీర, ఇదే చీర కట్టుకొని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని. అమ్మ చీర ఉంది కానీ అమ్మ లేదు నాన్న. అమ్మ గుర్తుకొస్తుంది.
సరే బిడ్డ, ఏడవకు తల్లి. అట్లా
అవునే, చెల్లెటి పోయింది నాన్న, చెల్లె కనిపించలేదు.
చెల్ల గురించి అప్పటి నుంచి వెతుకుతున్నా బిడ్డ, కనవాళ్ళే. సరే మన ముహూర్తం టైం అవుతుందా? చెల్ల అదే వస్తుందా?
ఆహా, చెల్లె రాంది నేనెట్లా పెళ్లి చేసుకుంటా? దాన్ని రమ్మనూరి ఫస్ట్ ఏడుందో.
ఇస్తుందని వానే దానికోసం వీళ్ళందరిని ఆపుతావా? పా, అదే వస్తుంది. పా, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిందో ఎటు వెళ్ళిందో. పా, ముహూర్తం టైం అవుతుంది.
చిన్న పూర ఎటు పోయింది? శివగాన్ని పంపితే వాడట వేండు. ఇక్కడ పెళ్లి జరుగుతుంది, అది వేరేటోళ్ళ పెళ్ళి అయితే అడిగి జరగకుండా ఉంటుంది. అక్క పెళ్ళి ఏంటంటే ఇది లేదంటే నాకేదో భయంగా ఉంది. ఏందో ఏమో.
ఇక్కడేమో నువ్వు పెళ్లి చేసుకో, అక్కడ ఏమంతనో లేచిపోయింది నీ చెల్లె.
నేను అప్పుడే అనుకున్నా నేను చేసే లాస్ట్ పెళ్ళి ఇదే అని. అన్నంత పని చేసింది అది.
ఏందిరా నువ్వు మాట్లాడేది? చెల్లెలేసిపోవడేంది? వీళ్ళందరి ముందు ఏం మాట్లాడనో కూడా తెలియదా? ఎట్లా పడితే అట్నే మాట్లాడుతున్నావు?
నేను చెప్తే అసలే లేదు. ఆ చిన్నది పెద్దదాన్ని పెళ్లి చేస్తుంటే తల్లి తల్లి చచ్చిపోయింది చిన్నప్పుడే, తండ్రి తాగుబోతోడు. ఇక నా పిల్లలు ఇంత కష్టం చేసుకొని బతుకుతున్నారు వాళ్ళు. చిన్నది మా రంకుల్ని చెప్పు తినది, కుండ తన్నుకుంటా వేయింది నిన్న. పెద్దదాన్ని కొట్ట వేయింది. ఏం చేసుడు, నేను సప్పుడే ఊకున్నా.
అయితే నన్ను నమ్ముతలేవు కదా? అగో చూడు, వస్తాను చూడు.
ఏందే ఇది? ఏం చేసినవే నువ్వు?
నాన్న మీద నాకు నమ్మకం లేదు, అందుకే నేనే ఇతన్ని చూసుకున్నా. అయినా మాది ఇప్పటి పరిచయం కాదు, నాలుగు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటాను. నీ పెళ్ళి అయినా కాకపోయినా నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నా ఆయనని. ఇంతలోనే నువ్వు పెళ్లి చేసుకున్నావు. ఇవాళనే ఈయనని ఎందుకు పరిచయం చేస్తానో తెలుసా?
మన నాన్నకి ఖర్చు తగ్గిద్దామని. ఇదే మండపంలో మా ఇద్దరికి పెళ్లి చేయండి.
ఏందే నువ్వు, నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? ఇంతమంది ముందు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు?
ఎందుకు రాదత్తా, ఖచ్చితంగా వస్తుంది. ఇన్ని రోజులు ఎదురు చూసి చూసి మాకు పెళ్ళిళ్ళు కాకపోయేసరికి రోడ్డు మీద పోతుంటే జనాలు అన్న మాటలకు మా భయం చచ్చిపోయింది. అందుకే నాకు పవర్నిచ్చి పెళ్లి చేయది, లేకపోతే జీవితాంతం పెళ్లి చేసుకోను.
కాదే, నువ్వు ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నా అని మాకింట్లో చెప్పాలి కదనే, ఎందుకు చెప్పలే?
ఎందుకు చెప్పలే? చెప్పినా నానా నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తానా, ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటా అని చెప్పిన. దానికి నానేమన్నాడో తెలుసా? నేను చూసిన సంబంధమే చేసుకోవాలి, లేకపోతే నా పరువు పోతుంది అన్నాడు. అందుకే నాకు ఆ రోజే అర్థమైంది నేను ప్రేమించిననే పెళ్లి చేసుకోవాలని.
సరేనే నాన్న, నీకు ఈ పెళ్ళి ఇష్టమైతే ఇదే కళ్యాణ మండపంలో వాళ్ళకు కూడా పెళ్లి చెయ్యే.
బిడ్డ, మీ అమ్మ బతుకున్నప్పుడు తాగి తాగి అప్పుడు పరువు తీసుకున్నా, ముప్పై ఏళ్ళు వచ్చినా మీ పెళ్లి చేయక అప్పుడు పరువు తీసుకున్నా. ఇప్పుడు పెద్ద బిడ్డ పెళ్లి చేద్దామంటే చిన్న బిడ్డ వచ్చి నేను ఇంత లేచిపోయినా నాకు కూడా పెళ్లి చేయమంటే ఆమె పెళ్లి చేసి నేను పరువు తీసుకోలేను బిడ్డ.
ఎందుకు ఇష్టం లేదు? ఎందుకు చేయవు ఆ పెళ్ళి?
నీకు ఇప్పుడు పెళ్లి చేసిన అనుకో, ఈ జనాలందరూ నువ్వు లేచిపోయి వచ్చినా కాబట్టి పెళ్లి చేసిన అనుకుంటారు, కానీ ఇష్టంతో చేసిన అనుకోరు బిడ్డ.
మా కదంత అనవసరం. ఇప్పుడు నువ్వు పెళ్లి చేస్తావా లేకపోతే మా ఇద్దరిని పోయి పెళ్లి చేసుకోమంటావా? చెప్పు నానా, చేస్తావా చేయవా? లేకపోతే నేను తీసుకొని వెళ్ళిపో అన్నా.
ఏ నువ్వాగే నాన్న, ఇప్పుడు పరువు గురించి ఆలోచిస్తున్నావానే? ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది బిడ్డ భవిష్యత్ గురించి, నీ పరువు గురించి కాదు. బాపు, ఏం ఆలోచిస్తున్నావే? ఈ ఆలోచన ఏదో మేము ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నప్పుడే ఆలోచించాల్సింది. ఇప్పటికీ మాకు ఇద్దరు పిల్లలు ఉండాల్సింది. ఒక భర్త బాధ్యతతో లేకపోతే ఆ భార్య మాత్రమే బాధపడుతుంది. అదే తండ్రి బాధ్యతతో లేకపోతే ఆ భార్యతో పాటు పిల్లలు కూడా బాధపడతారు. అది లేచిపోయి నీ పరువు తీసిందని బాధపడకు, అది లేచిపోయినా నీ దగ్గరికి వచ్చిందని ఆనందపడు. అది మంచిది కాబట్టే నాన్న ఖర్చుల ఖర్చు ఎలా తీసుకుంటాడని ఆలోచించింది. అదే మంచిది కాకపోతే ఐదారు సంవత్సరాల దాకా కూడా నీకు కనబడపోతే అప్పుడు ఏం చేత్తు? ఇంతమంది ముందు కూతురు పెళ్ళి ఎత్తే పరువు పోతుందని నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ కూతురు అభిప్రాయాన్ని ఇష్టపడ్డ తండ్రిగా మిగిలిపోతావని మేము ఆలోచిస్తున్నాం. అంత గొప్ప మహానుభావుడైన ఆ రాముని పెళ్ళే ఆయన కన్న తల్లిదండ్రులు చూడలేదు. కానీ ఇది లేచిపోయి వచ్చినా కూడా నా పెళ్ళి నా కన్న తండ్రి చేతుల మీద జరగాలని చెప్పి నీ చేతుల మీద పెళ్లి చేసుకోవడానికి ఇక్కడికి వచ్చింది. వీళ్ళందరి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు నాన్న? పెళ్ళికి వచ్చి అక్షింతలు వేసే వాళ్ళకన్నా ముందు కూర్చుండి తలంబ్రాలు పోసేవాడే ముఖ్యం. ఇప్పటి నుంచి ముప్పై సంవత్సరాలు మీతో ఉన్నామన్నది గతం, మిగతా జీవితం ఆయనతో ఉంటామనేదే భవిష్యత్తు. గతం కంటే భవిష్యత్తు గొప్పది నాన్న. దాని భవిష్యత్తు గురించి ఒక్కసారి ఆలోచించి ఒప్పుకో నాన్న.
అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఏదైతే జరగద్దు అనుకుంటానో అదే జరిగింది. ఏముంది ఇక తిని ఎవరింటికి కాలు పోదాంపా.
మెంటల్ అననికేమన్నా అది లేచిపోయాచే దానికేడాస్తే ఇస్తాడే, అర్థమైందా?
ఏమో ముందు నుంచి మనం అనుకున్న ఏం జరుగుతలేవు. చూసుకుంటా చూసుకుంటా కోటి రూపాయలు ఆస్తి పోగొట్టుకున్నట్టు అవుతుంది.
అంత లేదులే, ఎంత లొల్లైనా మంచిదే, ఆ ఇల్లు మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టా, నువ్వేం టెన్షన్ పడకు.
ఏమో శివ, అంతో ఇంతో మీ పెద్దక్కనే నయం, కొంచెం బతిమలా అన్న ఇత్తది కావచ్చు. కానీ మీ చిన్నక్క అమ్మో గయ్యాల్ది, మాట అయినది అసలు.
ఏ వాళ్ళిద్దరితో నాకు అసలు భయమే లేదే, కానీ ఉన్న భయం అంతా మా అత్తతోటే. ఆమె ఏవాటి ఆస్తి అత్తదో రాదా అని టెన్షన్ పట్టుకుందే.
ఇక వాళ్ళు మన మాట వినకపోతే మనం కూడా మీ చిన్నక్క లెక్కనే లేచిపోయి పెళ్లి చేసుకుందాం.
ఏమోపా తర్వాత చూద్దాం. కానీ
ఏంటిది?
అన్నం, వంకాయ, సాంబార్.
ఇదే ఇదే మటన్ చికెన్ లేదా? ఇదే నా భోజనం? పప్పుచారు పెడతాను.
ఏమైంది బాబాయ్, ఎందుకు లొల్లి చేస్తున్నావు?
నువ్వు చెప్పలేరా? ఈ పప్పు చారుతారా చికెన్ మటన్ చెప్పవా? ఏమైందిరా సంపతి, నువ్వు మాట్లాడావా?
ఏం మాట్లాడమంటావు బాబాయ్? వచ్చిన చుట్టాలు నేను మందలేదా చెప్పు, నేను పోయి అడుగుతా. నీకు మర్యాద ఏమైనా తక్కువైందా చెప్పు, నేను పోయి మాట్లాడతా. వచ్చిన చుట్టాలకు అన్నం తక్కువైతే ఇంకింత అండు అని నేను చెప్తా. అంతేగాని చికెన్ పెట్టలేదు, మటన్ పెట్టలేదు, పప్పుచారు చేసిరు, పప్పులు ఉప్పు తక్కువైందని నేను పోయి వాళ్ళని అడగలేను కదా బాబాయ్. వాళ్ళ స్తోమతకు తగ్గట్టు వాళ్ళు పెట్టిరు బాబాయ్. వాళ్ళ దగ్గర ఐదు లక్షలు ఉంటే పది లక్షలు భోజనం పెట్టు, ఇంకా ఐదు లక్షలు అప్పు తీసుకురా అని నేను పోయి చెప్పలేను కదా బాబాయ్. మనం వచ్చింది ఆడపిల్లి ఇంటికి బాబాయ్, మనం పోయింది హోటల్కో రెస్టారెంట్కో కాదు, తిన్న తిండి నచ్చలేదని చెప్పి వేటను తిట్టడానికి.
ఏం మాట్లాడుతున్నావురా? మొన్న మగ పిల్లగాళ్ళు మర్యాదలు ఎట్లుండారా నీకు తెలియదా?
అది తప్పు బాబాయ్, అందరూ గట్లనే అనుకుంటారు. మగ పిల్లలు కొంచెం పొగరుగా ఉండాలి, ఆడపిల్లలు కొద్దిగా తగ్గుండాలని. కానీ నిజం చెప్పాలంటే మనమే కొద్దిగా తగ్గుండాలి బాబాయ్.
సంపత్ ఏం మాట్లాడుతున్నావురా?
అది కాదు బాబాయ్, ఇప్పుడు నీకు ఏమైనా దానం చేసిరనుకో, అప్పుడు నువ్వు పొగరుగుంటావా లేకుంటే కొంచెం తగ్గుంటావా?
దానం తీసుకున్న పొగరెందుకుంటావురా? ఇచ్చింది తీసుకుపోవాలి కానీ
అదే దానం తీసుకున్నవాడు అది కావాలి ఇది కావాలని కోరికలు కోరితే
అట్లెట్లుంటుందిరా? దానం తీసుకోవడం ఎక్కువ అంటే అది కావాలి ఇది కావాలని డిమాండా?
మరి అంతే కదా బాబాయ్. ఆయనే కన్యాదానం చేస్తుండు అంటే కన్యను దానం చేస్తుండు. తీసుకునే మనకే గింత పవరుంటే ఇచ్చే ఆయనకు ఇంకెంత పవర్ ఉండాలి. తీసుకునే మనం ఏది పెడితే అది తినిపోవాలి కానీ నాకు అది కావాలి ఇది పెట్టా అని కోరికలు కోరద్దు బాబాయ్. అయినా ఒక్క పూట తినుకుంటే ఏమవుతుంది బాబాయ్, మనమైతే ఏం చచ్చిపోం కదా. ఇరవై ముప్పై ఏళ్ళు పెంచిన వాళ్ళ ఇంటి మహాలక్ష్మిని మన ఇంటికి దానం చేస్తాడు. అసొంటి మనం ఎంత తగ్గుండాలి బాబాయ్. మావయ్య, నీకు గుర్తుందా, నీ ఇద్దరు కూతుళ్ళ పెళ్ళిళ్ళు చేసినావు. నీ చిన్న బిడ్డ పెళ్ళప్పుడు ఇరవై మందికి భోజనాలు తక్కువ పడ్డాయని నీ కొడుకు నేను పోయి చికెన్ తీసుకొచ్చి వండి పెట్టినాం. వాళ్ళకి వండి పెట్టేదాకా ఆ గొడవ సర్దుమనగలే. అసొంటిది అన్నీ తెలిసిన నువ్వే ఇప్పుడు భోజనం కోసం లొల్లి చేస్తానవా? నిన్ను చూస్తా అంటే నాకు నవ్వొత్తంది మామయ్య. నీ ఇంటి బిడ్డదే పెళ్ళ, ఈ ఇంటి బిడ్డది పెళ్ళి కాదా మామయ్య? అయినా కూడా మీకు భోజనాలలో ఏమైనా ఇబ్బంది అయితే మీరందరూ మమ్మల్ని క్షమించుర్రి.
పవన్, మీ ఇంట్లో వాళ్ళ గురించి అడగకుండానే నీ పెళ్ళి ఎత్తి వీలుంటే ఇప్పుడు వాళ్ళని పిలిపించరాదు. అది
బాపు, మేము పెళ్లి చేసుకున్న ముచ్చట వాళ్ళ ఇంట్లో చెప్పలేదే, అందుకే నిన్ను నీకు గుర్తు చేయలే. కొన్ని రోజులు ఈయన మన ఇంట్లోనే ఉంటాడే బాపు. మెల్లమెల్లగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఒప్పించుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా.
అగో ఏంది గట్ల మాట్లాడుతున్నావు? నిన్ను వాళ్ళు రానిచ్చినా రానియకపోయినా నువ్వు వాళ్ళ కొడుకును పెళ్లి చేసుకున్నట్టు వాళ్ళ ఇంట్లో అయితే తెలియాలి కదా.
అబ్బా అత్త, నాకు తెలియదా? ముందైతే అప్పగింతలైతే కానీ ఇర్రి, నా తిప్పలేదో నేను పడతా, మీరైతే నా పెళ్ళి ఒప్పుకున్నారు అది చాలు. పవన్ రాపోదాం.
మంచిగా చూసుకో బిడ్డ.
ఎందుకు ఏడుతాను? ఏమన్నా దేశం పోతానవా? తాపుకోసారి అత్తనే ఉంటావు కదా, దేనికి ఏడుపు? ఊకో.
ఏడవకురా, ఊరుకో అన్న, ఊరుకోవే. సంపత్ మంచోడే, మంచిగా చూసుకుంటాడు, ఊరుకో.
అల్లుడు, నా చిన్న బిడ్డ అప్పుడప్పుడు నన్ను తిట్టినా కానీ నా పెద్ద బిడ్డ నిన్ను నేను కచ్చుకొచ్చేది. తల్లి చనిపోయి నేను తాకుండా రోడ్ల మీద పడ్డా, ఇంటికి తోలుకొచ్చి ముగ్గురు అన్నం పెట్టి తిని పండు పెట్టేది. ఇది నా బిడ్డ కాదు, నా కన్న తల్లి, నా ధైర్యం, నా బలం, నా బలగం నీ చేతిలో పెడుతున్నా. తన కంట నీరేస్తే నేను బతకలేను. ఇలాంటి తండ్రిని ఏడ వారేసిన పర్లేదు, కానీ ఎక్కడ వదిలిపెట్టకుండా తోలుకొచ్చుకుంది నా తల్లి. అల్లుడు, నీ పుణ్యం ఉంటుంది, నా తల్లి నీ చేతిలో పెడుతున్నా. తన కంట నీరు పెడితే నేను ఊపిరాగి చనిపోతా.
ఊరుకో సంపత్ మంచోడేనే, మంచిగా చూసుకుంటాడు. ఊరుకో.
మావయ్య, నువ్వు నా చేతిలో పెట్టింది నీ బిడ్డను కాదు, నీ ఇంటి పరువును. ఇప్పుడు అది నా ఇంటి పరువు అయింది. నీ ఇంటి పరువును నేను జాగ్రత్తగా కాపాడుకుంటా. నువ్వు భయపడకు, రందిపడకు మామయ్య. నీ బిడ్డను నేను మంచిగా చూసుకుంటా.
ఇది బొట్టు పెట్టు నాన్న, సంపతి బొట్టు పెట్టు, నువ్వు తీసుకున్నాను, నువ్వు ఆమెకు పెట్టు. బొట్టు పెట్టి ఇప్పుడు అవి మేడ కట్టినాయి. సంపత్తికి బొట్టు పెట్టి మెడలో పెట్టి నాన్న.
పవన్ ఇగో ఇది సుస్మిత బొట్టు పెట్టేయి పెట్టేయి నాన్న. నీకు కూడా తాడు చేయించాం అనుకున్నాను, అనుకోకుండా అయింది కదా, అక్కకు చేయించిన నీకు తర్వాత అత్తమ్మకి చెప్పి చేయించమంట. చేయించు బిడ్డ, మూడు తులాలు తెచ్చి చేయించదు.
చేయిస్తుంది. సుష్మిత, నానమ్మ చెప్పింది కదరా, ఇక నువ్వు అనుకోకుండా వేసుకున్నావు కదా, సరే ఈ రెండు రోజులల్లా ఇక మామయ్యని రమ్మని వెళ్ళి మూడు తులాలు అలా వేపిస్తుంది. ఇప్పుడైతే ఈ బిడ్డ పవన్ మెడలే.
సరే అత్త, ఏం చూస్తాను వెయ్యి.
రజనీ, సుష్మిత ఇక లేవండి, అయ్యగారు వచ్చిండు, పూజకు టైం అయింది కదా, అయ్యగారు వెయిట్ చేస్తాను, లేవండి. దాన్ని సర్దద్దా నడండి.
ఏందే నిన్న మీ నాన్నకు నువ్వు ఎందుకు అబద్ధం చెప్పినావు అట్లా?
నేనేం అబద్ధం చెప్పినా?
మనం పెళ్లి చేసుకుంటున్నామని మా ఇంట్లో చెప్పినాం కదా, మళ్ళీ ఎందుకు అట్లా చెప్పినావు?
ఓ పిసోడా, నేను అట్లా అబద్ధం చెప్పకపోతే మా నాన్న మనకు పెళ్లి చేసి మన ఇంటికి పంపించేటోడు. అప్పుడు మా అక్క ఏం చేస్తుంది, ఉన్న ఆస్తంతా దాని పేరు మీద రాసుకొని పోతుంది. అందుకనే నేను ఆలోచించి అబద్ధం చెప్పిన. మా నాన్నని ఇప్పుడు నేను ఆస్తి అడిగింది అనుకో, నువ్వు నాకేమైనా చెప్పి చేసుకున్నావా అని చెప్పి నేను ఎందుకు ఇస్తాను నీకు ఆస్తి అంటాడు. అందుకే పక్కా ప్లాన్ చేసి మనం ఇక్కడ ఉండి ఆ ఉన్న ఆస్తి మన పేరు మీద రాపించుకొని పోదాం.
ఏమోనే నాకైతే అసలు అర్థమైతలేదు. ఆయన ఇస్తాడో ఇయ్యడో కూడా తెలియదు, ఎందుకంటే మధ్యలో మీ తమ్ముడు ఉన్నాడు.
ఎందుకు ఎర్రా, మా అక్కకు కట్నం కింద నలభై లక్షలు ఇస్తాను ఒప్పుకున్నాడు మా నాన్న. అంతే కట్నం నాకు కూడా ఇవ్వాలి. ఇయ్యకుంటే దానికి ఇయ్యదు, లేకపోతే నాకు కూడా ఇయ్యద్దు. అంతేగాని దానికి ఇచ్చి నాకు ఇయ్యకుంటే నేను ఎందుకు ఊకుంటా? నువ్వు ఇవన్నీ ఏం టెన్షన్ పెట్టుకోకు, నేను చేసేది చూడు గంతే. వాళ్ళని ఇక నుంచి ఎట్లా ఆడిస్తానో చూడు.
Hi friends, welcome to K S R productions. మా వీడియోస్ని ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ ముందుగా నమస్కారం. మా ఈ కొత్త టీంతో మేము ఒక మంచి సిరీస్తో మేము ముందుకు వస్తున్నాం. ఇది మాత్రం భారీ ఎత్తున ప్లాన్ చేసాం. మీ సపోర్ట్ ఉంటే మాత్రం ఇది ఇంకా part one two three four వరకు ఇంకా ఎక్స్ట్రా ఎపిసోడ్స్ వరకు తీయడానికైతే మేము అనుకుంటున్నాం. దీనికి ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. ఈ వీడియోస్లో మాత్రం పెళ్ళి అనే విషయాన్ని మాత్రం చాలా పర్టికులర్గా మేము మీ అందరికీ చూపించే విధంగానైతే మేము తీసామండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాం.
మరొక కొత్త క్యారెక్టర్లతోనైతే మీ ముందుకు వస్తున్నాం. మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మొత్తానికైతే వీడియో చూడండి, ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనే బెల్ ఉంటుంది, గట్టిగా ప్రెస్ చేయండి. బాయ్.